హాస్పిటల్ గది మొత్తం నిశ్శబ్దంగా ఉంది. నర్సు బిడ్డను తీసుకొచ్చి కావ్య చేతుల్లో పెడుతుంది. అందరూ ఆనందంగా చూస్తుంటే కావ్య ముఖంలో మాత్రం ఒక్కసారిగా వింత భయం కనిపిస్తుంది. బిడ్డని చూసిన క్షణమే కావ్యగుండె ఒక్కసారిగా ఆగినట్టవుతుంది. నెమ్మదిగా బిడ్డ చేతిని తాకుతుంది. మళ్లీ చూస్తుంది, మళ్లీ చూస్తుంది. అంతలోనే కన్నీళ్లు కళ్లలో తిరుగుతాయి. లేదు డాక్టర్, ఇది నా బిడ్డ కాదు. అక్కడున్న వాళ్లందరూ షాక్. డాక్టర్ గట్టిగా అంటుంది, వారం రోజుల తర్వాత బిడ్డ దూరంగా ఉంటే అలానే అనిపిస్తుంది. ఇదే మీ పాప. కాని కావ్య తల ఊపుతుంది. వారాలు కాదు డాక్టర్, ఎన్ని ఏళ్లైనా నా బిడ్డ స్పర్శ నాకు తెలుసు. ఆ రోజు నా బిడ్డను తాకినప్పుడు నా గుండె పరిగెత్తింది. కాని ఇప్పుడు నా మనస్సు స్పందించడం లేదు. ఇది నా బిడ్డ కాడు. నా బిడ్డని ఎవరో మార్చేశారు. రాజ్ ముందుకొచ్చి అంటాడు, కావ్య, ఏం మాట్లాడుతున్నావ్? మనమందరం ఇక్కడే ఉన్నాం కదా, బిడ్డ ఎలా మారుతుంది? కావ్య ఒక్కమాట చెబుతుంది, నా పాప కుడిచేతిపై పుట్టుమచ్చ ఉంది, నేనే చూశాను. మరి ఈ బిడ్డకది ఎక్కడా? ఆ మాట వింటూనే అపర్ణ, ఇందిర అందరూ షాక్. కావ్య కన్నీళ్లతో బెడ్మీద కూలిపోతుంది. అదే సమయంలో ఇంకోవైపు మినిస్టర్ ధర్మేంద్ర తన చేతుల్లో పాపనెత్తుకొని మురిసిపోతుంటాడు. అప్పుడే రుద్రాణి పరిగెత్తుకుంటూ వచ్చి చెబుతుంది, సార్, ప్రమాదం. కావ్య బిడ్డలు మారారన్న నిజం కనిపెట్టేసింది. ధర్మేంద్ర మొహం తెల్లబడిపోతుంది. ఏంటి, డాక్టర్కే తెలియని విషయం కావ్యకెలా తెలిసింది? రుద్రాణి నెమ్మదిగా అంటుంది, అది కన్నతల్లి ప్రేమ సార్. బిడ్డ చేతిలో పెట్టగానే తెలుసుకుంది. ఇక్కడుంటే మనం దొరికిపోతాం. వెంటనే డిశ్చార్జ్ తీసుకుని వెళ్ళాలి. ఇంకోవైపు హాస్పిటల్లో కావ్య చిల్డ్రన్స్ వార్డులోకి పరిగెడుతుంది. ప్రతి బిడ్డనీ చూస్తూ, ఇది నా బిడ్డా కాదు, ఇది నా బిడ్డా అంటూ వెతుకుతుంది. నర్సులు ఆపాలని చూస్తారు. కాని కావ్య ఆగదు. నా బిడ్డను ఎవరో మార్చేశారు. నా బిడ్డ నాకు కావాలి. వార్డు మొత్తం కల్లోలం. రాజొచ్చి కోపంగా అంటాడు, కావ్య, పిచ్చిదానిలా ఎందుకు ప్రవర్తిస్తున్నావ్? కావ్య కన్నీళ్లతో అరుస్తుంది, నేను పిచ్చిదాన్ని కాదు రాజుగారు, నేను తల్లిని. నా బిడ్డ కళ్లలో మెరుపు నాకు తెలుసు. నా బిడ్డ శరీరంపై గుర్తులు నాకు తెలుసు. కాని మీరిచ్చిన బిడ్డలో నా పాప కనిపించడం లేదు. అందర్నీ బయటకు పంపిన డాక్టర్ రాజ్తో నెమ్మదిగా చెబుతుంది, కావ్య తీవ్రమైన మానసిక ఒత్తిడిలో ఉంది. గత కొన్ని రోజులుగా జరిగిన సంఘటనలు ఆమె మనస్సును పూర్తిగా కుదిపేశాయి. ఇంటి వాతావరణం మారితే ఆమె కుదుటపడుతుంది. అదే సమయంలో మినిస్టర్ తన పవర్ ఉపయోగించి, 5 నిమిషాల్లో డిశ్చార్జ్ పేపర్స్ రెడీ చేయండి, ఇది నా ఆర్డర్. డాక్టర్కు చేసేదేమీ లేక డిశ్చార్జ్ ఒప్పుకుంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో కావ్య ఇంట్లో కూడా గొడవ చేస్తుంది. నేనే నా బిడ్డను వెతుకుతాను అంటూ తన ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. తన బిడ్డకోసం ఒంటరిగా ఒక తల్లి ప్రయాణం మొదలవుతుంది. ఈ పోరాటంలో కావ్య గెలుస్తుందా? మినిస్టర్ ప్లాన్ ఎక్కడ కూలిపోతుందో చూడాలి రేపటి బ్రహ్మముడి ఎపిసోడ్లో.